నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
నమస్కారం, welcome to iDream media. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను వివిజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేద పండితులు శ్రీరామ్ చిర్రావూరి గారు. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
నవరాత్రుల్లో నాలుగవ రోజు, మూడవ రోజు అన్నపూర్ణాదేవి, అందరికీ అన్నం పెట్టే దేవత. ఆమెను ఎలా ఆరాధించాలో తెలుసుకున్నాం. మరి నాలుగవ అవతారం ఏంటి? ఆ అమ్మవారిని ఏ రకంగా మనం ప్రసన్నం చేసుకోవచ్చు అంటారు?
అరుణాంకరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. నాలుగవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి యొక్క అవతారాన్ని ఆచరించడం అనేది సంప్రదాయంలో ఉంది. ఈ లలితా త్రిపుర సుందరి ఎవరు అంటే మణిద్వీప వర్ణన అని అందరికీ అలవాట్లో ఉంటుంది. ఎవరికైతే ఇళ్ళు సుఖశాంతులు కావాలో వాళ్ళందరూ కూడా ఈ మణిద్వీప వర్ణనని పారాయణ చేస్తూ ఉంటారు. అందుకనే నూతన గృహప్రవేశాలు చేసిన తర్వాత కూడా ఈ మణిద్వీప వర్ణనని అక్కడ గృహప్రవేశం చేసినటువంటి ఇళ్లలో చదవడం కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే భోగభాగ్యాలు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు ఒకటేమిటి, ఏం కావాలో అన్నీ ఇచ్చేటటువంటి దేవత ఈ లలితా త్రిపుర సుందరి. ఈవిడ ముగ్గురమ్మల మూలపుటమ్మ అని కూడా చెప్తూ ఉంటారు. అన్ని దేవతా శక్తులు కూడా ఆవిడ నుంచి ఆవిర్భవించాయి. అందుకనే ఈ లలితా త్రిపుర సుందరిని చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత, దేవతల యొక్క కార్యాలని చేయడానికి, సిద్ధింపచేయడం కోసం చిదగ్నికుండం నుంచి ఆవిర్భవించిందిట అమ్మవారు. ఆ అమ్మవారు లలితా సహస్రనామంలోనూ లలితోపాఖ్యానంలోనూ చెప్పినటువంటి బ్రహ్మాండ పురాణాంతర్గత విషయాల్లో మనం చూస్తే భండాసురుడనేటటువంటి ఒక రాక్షసుణ్ణి సంహారం చేయడం కోసం ముఖ్యంగా ఆవిర్భవించింది అంటారు. ఈ లలితా త్రిపుర సుందరి గురించి ఆరాధన చేయని వాళ్ళు కానీ, లలితా సహస్రనామం తెలియని వాళ్ళు కానీ స్త్రీలలో మన ప్రాంతంలో మన దేశంలో ఉంటారు అని చెప్పడం కూడా చాలా తక్కువ, చిన్న విషయం.
అవును,
సాధారణంగా 100కి 99 మంది లలితా సహస్రనామం తెలియని వాళ్ళు ఉండరు.
ఉండరు.
వివాహంలో కూడా మాంగళ్య గౌరీ అని మంగళసూత్రానికి మాంగళ్య గౌరీ పూజ చేస్తారు. ఆ మాంగళ్య గౌరీయే లలితా త్రిపుర సుందరి. అటువంటి లలితా త్రిపుర సుందరిని నాలుగవ రోజు ఆరాధనగా చేయమన్నారు. ఈ అమ్మవారికి ఆరాధన చేసేటప్పుడు ఆకుపచ్చటి రంగు ఆవిడకి ఇష్టమైనటువంటి రంగుట. అందువల్ల ఆకుపచ్చ రంగుతో కూడినటువంటి వస్త్రాలు, అలాగే పుష్పాలలో కూడా కదంబ పుష్పాలను ఉంటాయి, బంతి ఆకారంలో ఉంటాయి. అలాగే మందార పుష్పాలు, ఇవన్నీ కూడా అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పుష్పాలే.
ఓకే.
విశేషంగా తులసి, అలాగే దమనము, మరువము, అలాగే బిల్వదళాలు అంటే మారేడు పత్రి, ఇటువంటివన్నీ కూడా అమ్మవారికి చాలా ప్రీతి కలిగించేటటువంటి పుష్పాలుగా చెప్పారు.
ఓకే.
వాటితో అమ్మవారిని అర్చన చేసి ఆ రోజు లలితా అష్టోత్తరం కానీ లేదా లలితా సహస్రనామం కానీ ప్రతినిత్యము పారాయణ చేస్తున్నా విశేషంగా ఈరోజు అమ్మవారిని ఉద్దేశించి కుంకుమార్చన చేయడం చాలా విశేషంట.
ఓకే. అంటే విగ్రహం పెట్టాలా అమ్మవారు?
ఎందుకు ఈ కుంకుమార్చన? అమ్మవారి ఫోటోనే మనం ఏం చేసినా మొదట్లో మనం చెప్పుకున్నాం, కలశ స్థాపన చేసి పద్ధతి ఉంటే చేసుకోవడం, లేదా చిత్రపటానికి కూడా చేసి మనం ఆరాధన చేసుకోవచ్చు.
ఫోటోకే. అవును. అవును.
ఈ ఆరాధన చేసేటప్పుడు కుంకుమార్చన ఆ చిత్రపటాన్ని చూస్తూ ఎదురుకుండా ఒక చిన్న పళ్ళెం పెట్టుకుని దాంట్లో వదిలిపెట్టడమే.
ఆహా!
అవే అమ్మవారి పాదాలు, ఎక్కడ లేదు ఆవిడ మన భావన.
ఓకే.
అందుకనే ఈ లలిత అష్టోత్తర శతనామ స్తోత్రంలో భావనామాత్ర సంతుష్ట హృదయాయై నమో నమః అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అంటే ఎన్ని పూలుతో పూజ చేశారు అని చూడదట అమ్మవారు, ఎంత భావనతో చేసావు, నేనున్నానని తలిచి చేస్తున్నావా అని.
హ్మ్.
అమ్మవారు ఇక్కడ ఉంది అని తలిచి చేస్తే అక్కడ ఉప్పొంగి అక్కడ కూర్చుంటుందిట, తిష్ట వేసుకుని కూర్చుంటుందిట.
ఆహా! హ్మ్.
అందువల్ల ఈ లలిత అష్టోత్తర శతనామాలు కానీ లేదా సహస్రనామ స్తోత్రాలతో కానీ కుంకుమార్చన చేయడం, అమ్మవారికి పులిహోర, అలాగే పెసరి బూర్లని, పెసలతో చేసినటువంటి బూర్లు, ఆ బూరెలు కూడా అమ్మవారికి చాలా విశేషంగా ప్రీతిగా ఉంటుంది.
హ్మ్. ఆ! ఓకే.
అందువల్ల ఈ పెసర బూర్లు పులిహారతో అమ్మవారిని నివేదన చేసి ఆరాధన చేసుకోవడం వల్ల సమస్త స్త్రీలకి కూడా, స్త్రీలకి ముఖ్యంగా కావాల్సింది ఏంటి?
హ్మ్. హ్మ్.
సౌభాగ్యం కావాలి.
సౌభాగ్యం.
ఏదన్నా భర్తని ఎన్ని మాటలు అనుకోనివ్వండి, ఏం చేయనివ్వండి, ఏదైనా ఇంత ఇబ్బంది భర్తకు వస్తే మళ్ళీ మనస్సు వెలవెల్లాడిపోతూ ఉంటుంది.
<chuckles>
పాపం ఈ మగవాళ్ళకి అంత ఉండదు, భార్యకి ఏం జరిగినా సరే వదిలేస్తారు, కానీ భార్యలు పాపం అలా వదలలేరు.
ఉండదు. హ్మ్.
ఎన్ని ఉన్నా సరే, ఇంత ఇబ్బంది వచ్చినా సరే మొదట బాధపడేది ఇంట్లో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా స్త్రీలు.
అవును.
అటువంటి స్త్రీలకి కావలసిన సౌభాగ్యం అంటే భర్త యొక్క సంక్షేమం అంతా కూడా అమ్మవారు ఇస్తుందట.
హ్మ్.
అలాగే పిల్లల అభివృద్ధిలో ఉండాలి, సంతానం బాగుండాలి. మనం చూస్తున్నటువంటి ఏ స్త్రీ అయినా సరే అనేక రంగాల్లో ఉంటున్నారంటే ఏమిటంటే వాళ్ళకేదో నాకు ప్యాషన్ కోసం నేను ఉంటున్నానని చెప్పే స్త్రీలు సాధారణంగా ఉండరు.
హ్మ్. అవును.
ఎవరు ఏం చెప్పినా మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మా కుటుంబం బాగుండాలి, మా పెద్దవాళ్ళు బాగుండాలి అని ఇంకోళ్ళ కోసం జీవించేటటువంటి జీవితం స్త్రీది, అంత ఔదార్యం.
హ్మ్. హ్మ్.
అందువల్లే మా ఈ స్త్రీలకి మాతృస్థానాన్ని ఇచ్చారు. అటువంటి స్త్రీలకి అమ్మవారు ఎల్లప్పుడూ వెనకాన ఉండి సంతానక్షేమానికి కావాల్సినవన్నీ ఇస్తుందిట, సుఖ సంతోషాలు ఇస్తుంది కుటుంబంలో మనం చేసేదానికి.
హ్మ్. అవును.
వీటిల్లో ముఖ్యం ఏంటంటే కుంకుమార్చన అమ్మవారికి చాలా ప్రీతి.
హ్మ్.
ఈ కుంకుమార్చన ఎందుకు ప్రీతి అని చెప్తూ ఆ మణిద్వీప వర్ణన సమయంలోనే ఈ ఆవిడెవరు లలితా త్రిపుర సుందరి అంటే ఎక్కడో భూమి మీద ఒక దగ్గర ఉన్నటువంటి దేవత కాదు, అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ, ఎన్నో బ్రహ్మాండాలకి కూడా ఆవిడే అమ్మ.
హ్మ్. ఆ! ఆ!
ఈవిడ ఎక్కడుంటుంది అంటే మణిద్వీపం అనేటటువంటి ఒక ద్వీపంలో ఉంటుందట.
ఆహా!
అది ఎక్కడుంది? ఇటువంటి యూనివర్సులన్నిటికీ కూడా చాలా దూరంగా ఉందట. ఒక యూనివర్స్లో ఉన్నటువంటి ద్వీపం కాదది.
ఆహా! ఆ!
అది అక్కడి నుంచి ఆమె యొక్క శక్తితో ఎటువంటి యూనివర్సులన్నిటికీ కూడా పవర్ని జనరేట్ చేస్తున్నటువంటి ఒక జనరేషన్ ప్రదేశం అది.
ఆహాహా!
అక్కడి నుంచి పవర్ సప్లై అవుతుంది, పవర్ హౌస్ చెప్పాలంటే.
హ్మ్.
అక్కడికి వీళ్ళందరూ కూడా ఛార్జింగ్ పెట్టుకోవడానికి వెళ్ళారట. ఈ బ్రహ్మగారు, విష్ణువు గారు, శివుడు వీళ్ళందరూ కూడా ఒకసారి అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుందాం, మళ్ళీ కొత్తగా సృష్టి ప్రారంభించాలి అని.
ఆ! మిగతా దేవతలు. ఆ!
అప్పటిదాకా అనుకునేబట్ట బ్రహ్మగారు, నాకే చాలా ఐశ్వర్యం ఉంది, నేను ఏదైనా సరే నేనే సృష్టించగలను అని ఎవరి గొప్పతనం వాళ్ళకు ఉంటుందిగా.
హ్మ్. హ్మ్.
అలా ఒక్కొక్కరు కొంచెం గర్వం ఉండేది, మంచి గర్వమే, అయితే నేనే చేయగలను అని.
అవును. హ్మ్.
వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వాహనానికి వెళ్ళారట అమ్మవారి దర్శనానికి.
హ్మ్.
తీరా అక్కడ చూస్తే ఇటువంటి హంసవాహనాలు, బ్రహ్మగారి హంస మీద ఉంటాడు, కొన్ని లక్షల హంసలు కనిపిస్తున్నాయట అక్కడ.
ఆ! హ్మ్.
ఇదేంటి ఇన్ని హంసలు కనిపిస్తున్నాయని లోపలికి వెళితే ఇలాగే 3 ముఖాలతో, 4 ముఖాలతో, 5 ముఖాలతో రకరకాల బ్రహ్మలందరూ ఉన్నారట అక్కడ.
హ్మ్. హ్మ్.
శివుడు కూడా వెళ్ళేట. చూస్తే ఈ నందివాహనం అక్కడ పార్కింగ్ ప్లేస్ అంతా కూడా మొత్తం నిండిపోయింది.
హ్మ్.
ఏంటని చూసేపటికి లోపలికి ఇటువంటి శివుళ్ళే చాలామంది ఉన్నారు, ఇటువంటి విష్ణువులు ఉన్నారు. అప్పుడు వాళ్ళకి అర్థమైంది, ఓహో నా గొప్పతనం కాదు, ఈవిడ యొక్క శక్తితోనే మేము నడుస్తున్నాము అని వీళ్ళందరూ కూడా ప్రణమిల్లి ఆవిడ పాదాలకి నమస్కారం చేశారట.
హ్మ్.
దేవతలు ఏం చేస్తారంటే తల మీద చక్కటి పూలన్నీ కూడా అలంకార వస్తువులుగా పెట్టుకుంటూ ఉంటారు. ఆవిడ ఒక్కసారి ఇలా కాళ్ళుకి నమస్కారం చేసేటప్పటికి ఈ పూలలో పుప్పొడి అని పైన ఉంటుంటుంది. ఆ పూలు ఎక్కడైనా తగిలాయంటే సుకుమారంగా రాలిపోతూ ఉంటాయి.
హా!
ఆ అమ్మవారి పాదాలకి ఇలా తగిలించేటప్పటికి ఆ పువ్వు స్పర్శ అక్కడి నుంచి పుప్పొడి రాలిపోతుందిట.
హ్మ్.
మరి అమ్మవారి పాదాలు ఇంకెంత సుకుమారమైనవంటే ముట్టుకుంటే కందిపోతూ ఉంటాయి.
హ్మ్.
ఈ పడిన పుప్పొడి తగలడంతోనే తెల్లటి పాదాలన్నీ కూడా ఎరుపు వర్ణంలోకి మారిపోతున్నాయట.
హ్మ్.
మారి ఈ పుప్పొడి దాని మీద పడేపటికి ఈ పుప్పుడంతా కూడా ఆ ఎరుపుని ఆకర్షించుకుని ఎర్రగా మారిందిట.
హ్మ్.
అలా కుంకుమ తయారైంది మొదట. ఆ కుంకుమ అక్కడి నుంచి ఒక చిటికెడు తెచ్చుకుని ఇక్కడ బ్రహ్మగారు ఈ సృష్టి అంతా చేశాడు.
ఆ!
అంటే అమ్మవారి కుంకుమకి అంత ఇష్టం.
ఓకే.
ఆవిడ పాదాల మీద ఇలా పడింది కాబట్టి కుంకుమార్చనకి ఆవిడ ఇష్టపడుతూ ఉంటుంది. అందువల్ల నాలుగవ రోజు లలితాదేవి త్రిపుర సుందరి ఆరాధనలో ముఖ్యంగా కుంకుమార్చన చేసి ఆ కుంకుమంతా కూడా భద్రం చేసుకుని సంవత్సరం యావత్తు కూడా ముఖానికి కుంకుమ ఖచ్చితంగా ఉండాలి స్త్రీలకి, అప్పుడే సౌభాగ్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కుంకుమని ధరిస్తూ ఉంటే ఎటువంటి దుష్టశక్తులు ఉన్నా సరే ఆ కుంకుమని చూసి వెళ్ళిపోతూ ఉంటాయి అని చెప్పారు.
హ్మ్.
అందువల్ల నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరి ఆరాధనలో భాగంగా నివేదనలో పులిహార, పెసరబూరెలు, ఆకుపచ్చ రంగు వస్త్రాల్ని సమర్పణ చేసి ఎన్ని రకాల పుష్పాలైనా సరే ఆవిడకి ఎక్కువ ప్రీతి, వాటితో పాటుగా కుంకుమార్చన కూడా చేయడం వల్ల సకల సౌభాగ్యాలు స్త్రీలకి కాను కుటుంబానికి కూడా వస్తాయి అని మనం తెలుసుకోవచ్చు.
ఓకే. హ్మ్. పుష్పాలు, పత్రాలు. హ్మ్. హ్మ్. ఓకే. అంటే కుంకుమార్చన యొక్క ఆంతర్యం ఇది. నిజంగా అద్భుతం అండి. నేనైతే ఫస్ట్ టైం విన్నా ఈ విషయం. Thank you అండి. Thank you very much.